ఇప్పుడే తెల్లవారుజామున భారీ భూకంపం, ఒక్కసారిగా భూకంపంతో భయభ్రాంతులు, దాంతోపాటు సునామీ హెచ్చరికలు కూడా. అవును, సునామీ హెచ్చరికలు కూడా మనకి రావడం అయితే జరిగింది. సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో భారీ భూకంపం చోటు చేసుకుంది. తెల్లవారుజామున తైవాన్ రాజధాని తైపీలో రిక్టర్ స్కేల్పై 7.4 తీవ్రత భూకంపం అయితే సంభవించిందనమాట. తైవాన్లో హువాలియన్ సిటీకి దక్షిణంగా 18 కిలోమీటర్ల దూరంలో 34.8 కిలోమీటర్ల లోతులో ఈ భూకంపం అయితే కేంద్రీకృతమైందని అధికారులు అయితే తెలిపారు. ఆస్తి ప్రాణనష్టం వివరాలు ఇంకా తెలియరాలేదు. భూకంపానికి ఓ బిల్డింగ్ ప్రమాదకర స్థితిలో వంగిపోయింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సో మొత్తంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సునామీ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే ఒక్కసారిగా గందరగోళంకి అయితే గురైంది అక్కడ పరిస్థితి. సునామీ ముఖ్యంగా చూసుకుంటే సునామీ రాబోతుంది. అందరూ కూడా ఖాళీ చేయించాలని అక్కడ టీవీ ఛానల్స్ అయితే ప్రసారం చేస్తున్నాయి. జపాన్ సైతం సునామీ హెచ్చరికలు జారీ చేసింది. తైవాన్లో తరచూ భూకంపాలు వస్తుంటాయనే విషయం అందరికీ తెలిసిందే. సో మొత్తం మీద ఈ భారీ భూకంపం కారణంగా ఇప్పుడు సునామీ అయితే హెచ్చరికలు జారీ చేశారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.